Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ తాజా హెల్త్ అప్డేట్ వచ్చింది. మార్క్ శంకర్ను బుధవారం ఉదయం అత్యవసర వార్డు నుంచి జనరల్ వార్డుకు తరలించారు. కానీ మరో 3 రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉంచి పరీక్షలు చేయాల్సి ఉంటుందని ఆసుపత్రి వైద్యులు తెలిపినట్లు సమాచారం. సింగపూర్లోని స్కూల్ బిల్డింగ్లో మంగళవారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఒకరు చనిపోగా మరో 19 మందికి తీవ్ర గాయాలైనట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. మంగళవారం రాత్రి హైదరాబాద్ నుంచి సింగపూర్ వెళ్లిన పవన్ కళ్యాణ్ నేరుగా ఆసుపత్రికి చేరుకున్నారు. మార్క్ శంకర్ను చూసి పవన్ గారు తల్లడిల్లిపోయారు. మార్క్ శంకర్ ప్రస్తుతం కోలుకుంటున్నారు. అయితే అగ్ని ప్రమాదంలో వచ్చిన పొగ వల్ల ఊపిరితిత్తుల దగ్గర పట్టేయడం వల్ల భవిష్యత్తులో తలెత్తే ఆరోగ్యకరమైన ఇబ్బందుల గురించి ముందుగానే పరీక్షలు నిర్వహిస్తున్నారు. అగ్ని ప్రమాదంలో మార్కుకు చేతులు, కాళ్లకు కాలిన గాయాలు కావడంతో పాటు ఊపిరితిత్తుల్లో పొగ చేరడంతో ఎమర్జెన్సీ వార్డులో ఉంచి చికిత్సను అందించారు. నేటి ఉదయం పరీక్షించిన డాక్టర్లు ఎమర్జెన్సీ వార్డు నుంచి జనరల్ వార్డుకు మార్కును షిఫ్ట్ చేశారు. ఊపిరితిత్తుల్లో పొగ చేరడంతో ఎమర్జెన్సీ వార్డులో ఉంచి చికిత్సను అందించారు. అనంతరం జనరల్ వార్డుకు మార్కును షిఫ్ట్ చేయడం జరిగింది. పవన్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ కు సింగపూర్లోని హాస్పిటల్లో చికిత్సను కొనసాగిస్తున్నారు. బ్రాంకోస్కోపీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఊపిరితిత్తులు, శ్వాసనాళాల లోపలి భాగాల్లో ఏమైనా సమస్య ఉంటే బ్రాంకోస్కోప్ ద్వారా గుర్తిస్తారు. ఈ బ్రాంకోస్కోప్ పరికరం అనేది చిన్నగా సన్నని ట్యూబ్ రూపంలో ఉంటుంది. దీనిని నోటి ద్వారా లేదా ముక్కు ద్వారా శ్వాసనాళంలోకి పంపి ఊపిరితిత్తుల పరిస్థితిని చెక్ చేస్తారు. పొగ వల్ల ఏమైనా ఊపిరితిత్తులకు సమస్య తలెత్తవచ్చా అంటూ ప్రాథమికంగా దీని ద్వారా పరిశీలిస్తారు. మార్క్ శంకర్కు బ్రాంకోస్కోపీ చికిత్సను చేస్తున్నారని అధికారులు వెల్లడించారు.
మరిన్ని Latest News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.